కొట్టుకున్న IPS మంత్రి తీవ్ర ఆగ్రహంలో ముఖ్యమంత్రి. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. అలాగే ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. నిన్నటి రోజు జరిగిన తుక్కుగూడ జన జాతర సభ అయితే అట్టహాసంగా జరిగింది. ఈ సభకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ కూడా వచ్చారు. అటు కాంగ్రెస్ నేతలు, కార్యకర్తలు కూడా భారీగా తరలివచ్చారు. అయితే పోలీసులు మాత్రం అత్యుత్సాహం ప్రదర్శించారని చెప్తూ ఉన్నారు. ఈ సభకు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కాన్వాయ్ను రాచకొండ సిపి అయితే అనుమతించలేదు. సభ ప్రాంగణంలోకి అనుమతించకుండా వాహనాన్ని పక్కనే నిలిపివేశారు. వాహనానికి డయాస్ పాస్ ఉందని డ్రైవర్ చెప్పినా కూడా వినిపించుకోకుండా ఓవరాక్షన్కి అయితే పాల్పడ్డారని చెప్తూ ఉన్నారు. అంతేకాదు, ఆగ్రహంతో డ్రైవర్ శ్రీనివాస్పై రాచకొండ సిపి చేయి చేసుకున్నారు. డ్రైవర్ చెబుతున్న విషయాన్ని కూడా పట్టించుకోలేదని అయితే చెబుతూ ఉన్నారు. ఆయన జేబులోని ఐడి కార్డుని బలవంతంగా లాక్కున్నారని అరగంట అయిన తర్వాత కూడా సిపి ఆగ్రహం వ్యక్తం చేశారు. డ్రైవర్ శ్రీనివాస్ని పిలిపించి పిలిపించి మరీ ఏసీపీతో కొట్టించారు. ఈ దృశ్యాలను వీడియో తీస్తున్న వ్యక్తిపైన కూడా రెచ్చిపోయారని అయితే చెప్తున్నారు. సెల్ ఫోన్ లాక్కొని మరీ అతనిపైన చేయి చేసుకున్నారని ఇప్పుడు ఆ వీడియో సోషల్ మీడియాలో వైరల్ అయింది. దీంతో రాచకొండ సిపి, ఏసీపీపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. అటు ఈ ఘటన డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క దృష్టికి కూడా వెళ్ళినట్లుగా చెప్తున్నారు. ఇక నిన్నటి రోజు జరిగిన ఈ సభలో ఈ ఘటనపై అయితే కనుక మరి ఈరోజు ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుంటాయో చూడాలని అయితే చెప్తూ ఉన్నారు. ఇక్కడైతే చూస్తున్నారు కదా, కాంగ్రెస్ సభలో పోలీసుల అత్యుత్సాహం, భట్టి విక్రమార్క కాన్వాయ్ డ్రైవర్పై చేయి చేసుకున్న సిపి.